ఇవి ముళ్ళ వంకాయలండి, దేశీ రకం అనమాట. ఈ వంకాయలతో కూర వండుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఈరోజు వంకాయ జీడిపప్పు కూర చేశాను. చాలా బాగా కుదిరింది. ముందుగా గిన్నెలో ఒక స్పూను గసగసాలు, 2 స్పూన్లు పుచ్చగింజలు వేసి వేడి నీళ్లు పోసి అరగంట సేపు నానబెట్టుకోవాలి. మీ దగ్గర పుచ్చగింజలు లేకపోతే 4-5 జీడిపప్పులు వేసి నానబెట్టుకోండి, సరిపోతుంది. అరగంట తర్వాత మిక్సీ జార్లో నానబెట్టుకున్న నీళ్లతో సహా గసగసాలు, పుచ్చగింజలు, కొన్ని ఎండు కొబ్బరి ముక్కలు వేసి ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు వంకాయల ముందు భాగంలో ఉన్న ముచ్చికను తీసేసి ఇలా 4 ముక్కలుగా కోసి పసుపు, ఉప్పు కలిపిన నీటిలో వేసుకోవాలి. నేను తెల్ల వంకాయలు వాడానండి. మీ దగ్గర తెల్ల వంకాయలు లేకపోతే నల్ల వంకాయలనైనా వేసుకోవచ్చు. కాకపోతే వంకాయలు కొంచెం లేతగా ఉండేలాగా చూసుకోండి. వంకాయలు ముదిరిపోతే కూర అంత రుచిగా ఉండదండి. ఇప్పుడు ప్యాన్లో నూనె వేడి చేసి గుప్పెడు జీడిపప్పు వేసి ఇలా దోరగా వేయించుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. అదే ప్యాన్లో ఉన్న నూనెలో ఉల్లిపాయ ముక్కలు, అల్లం వెల్లుల్లి ముద్ద వేసి పచ్చి వాసన పోయే వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కాస్త వేగిన తర్వాత మనం కోసి ఉంచుకున్న వంకాయ ముక్కలు కొద్దిగా పసుపు వేసి 2 నిమిషాలు వేయించుకోవాలి. నేను వేసిన వంకాయలు లేతగా ఉన్నాయండి, త్వరగా వేగిపోయాయి. వంకాయలు కాస్త వేగాక మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న గసగసాల పేస్ట్, 2 టమాటో ముక్కలు, మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు, కారం, కొద్దిగా పసుపు, వేయించిన ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసి ఒకసారి కలిపేసి 2 నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా కాస్త మగ్గిన తర్వాత పెద్ద గ్లాసు నీళ్లు పోసి వేయించిన జీడిపప్పులు, ఒక దాల్చిన చెక్క, 2 యాలకులు, 4 లవంగాలు వేసి ఒకసారి కలిపేసి మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 10 నిమిషాలు కూరను ఉడికించుకోవాలి. 10 నిమిషాలకి కూర దగ్గర పడి నూనె పైకి తేలుతుందండి. అప్పుడు కొద్దిగా కొత్తిమీర వేసి ఒకసారి కలిపేస్తే సరిపోతుంది. లవంగాలు, చెక్క, యాలకులు వేయడం వల్ల కూర ఘాటు లేకుండా మంచి ఫ్లేవర్ఫుల్గా ఉంటుందండి. ఇంతేనండి, వంకాయ జీడిపప్పు కూర రెడీ అయిపోయింది. ఈ వంకాయ జీడిపప్పు కూరని మీరు అన్నంలో కలుపుకొని తిన్నా, చపాతీల్లో నంచుకున్నా చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఒక్కసారైనా ట్రై చేసి చూడండి.